సో ఒక కప్పు అయితే కందిపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు. సో దోరగా వేపాలి. ఓ సో పోపు అయితే వేసుకోవాలి. అయితే ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి, చింతపండు, సో చింతపండు, సో కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర,
సో ఈ విధంగా అయితే మనము కందిపప్పు, శనగపప్పు తీసుకొని చక్కగా వేంపుకోవాలి. దూరగా వేంపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే మనం చింతపండుని తీసుకోవాలి. చింతపండు, వట్టి మిరపకాయలు. సో మనం కారం పొడి స్పైసీ యాడ్ చేసుకోకుండా ఇందులోనే మనం కారం పొడి, చింతపండు, కరివేపాకు ఒక హాఫ్ ఒక కప్పు కరివేపాకు తీసుకోవాలి. మంచిగా దూరగా వేంపుకోవాలి సిమ్ములో పెట్టేసుకొని. మంచి వేంపుకున్న తర్వాత మనం ఒక ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వచ్చేసి మెంతులు యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. మనం మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే మనకు రాదు. సో ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఇప్పుడు కావాలన్నా సాంబార్ ప్రిపేర్.